వారు చేసినటువంటి ప్రెస్ మీట్లో చెప్పినటువంటి విషయాలు క్లుప్తంగా కొన్ని మేము ముందు చూస్తున్నాము మొట్టమొదట వారు మీ అందరికీ స్వాగతం పలికారు వెల్కమ్ చేశారు ఆ తర్వాత ఇంకోటి కరీంనగర్ అనేటటువంటిది ఇది అన్ని వర్గాలకు అన్ని రెవల్యూషనరీ యాక్టివిటీస్ కొరకు ఇది పుట్టి నీళ్ళు కాబట్టి జమాత్ ఇస్లామి హింద్ కూడా ఇక్కడ నుండి ముగ్గురు స్టేట్ ప్రెసిడెంట్గా నియమితులయ్యారు కాబట్టి జమాత్ ఇస్లామి హింద్ కూడా ఇది మంచి అవకాశం ఇచ్చినటువంటి కరీంనగర్ జిల్లా దానికి అభినందిస్తారు వాళ్ళు ఆ తర్వాత ఏంటంటే జమాత్ ఇస్లామీ హింద్ యొక్క ముఖ్య కార్యక్రమాలు ఒకటేంటంటే ఎడ్యుకేషన్ ఎందుకంటే ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడానికి ఎడ్యు లిటరసీని పెంపొందించినట్లయితేనే రుగ్మతలు అన్యాయాలు అక్రమాలు మతత్వాలు నశిస్తాయి ఎందుకంటే ఏమి తెలియనటువంటి వారికి ఈ మీరు మతతత్వం వాళ్ళు రెచ్చగొడతారు కాబట్టి ఎడ్యుకేషన్ అనేటటువంటిది అన్నిటికీ అది మూల కారణం అవుతుంది కాబట్టి ఎడ్యుకేషన్ అప్లిఫ్ట్మెంట్ చేయడానికి జమాత్ ఇస్లామిక్ కూడా తన వంతు చేస్తుంది చిన్న స్కూల్స్ నుండి కాలేజ్ వరకు వారు ఇన్స్టిట్యూషన్స్ను లో అడ్మిషన్స్ ఇస్తారు ఇది మత విచక్షణ లేకుండా ఏ మతస్థులైనా ఎవరైనా సరే దీంట్లో అడ్మిషన్స్ తీసుకోవచ్చు రెండవది ఏంటంటే సోషల్ ఇష్యూస్ సామాజికంగా వెనుకబడిన ఉన్నటువంటి వారిని లేదా ఏదైనా బాధలో ఉన్నటువంటి వారిని లేదా డిజాస్టర్స్ కురైనటువంటి వారిని ఆదుకోవడానికి జమాత్ ఇస్లామి ప్రయత్నం చేస్తుంది కొంతకాలం కిందని మీరు చూశారు కామారెడ్డిలో వర్ష బీభత్సం ఏ విధంగా అయితే రేగిందో అక్కడ కూడా ముస్లిం జమాత్ ఇస్లామి సభ్యులు వారు ధనవంతు కృషి చేసి వారిని ఆదుకోవడానికి ప్రయత్నించారు ఎక్కడైనా సరే మానవత దృపంతో ఈ సహాయ సహకారాలు సేవలు మానవ సేవే మాధవ సేవ అని అంటారు కదా అంటే ఈ ఇది ఇస్లాం ఇచ్చినటువంటి బోధన మహాప్రవత సలం ఇచ్చినటువంటి బోధన ఎందుకంటే ఒకరు ఆకలితో ఉన్నప్పుడు నీవు పడుకు నిండా అన్నం తిన్నట్లయితే నీలో విశ్వాసం లేదు అని చెప్పబడింది మరి భూమిపాసులపై మనం కరుణ చూపినట్లయితే దైవం కూడా మనపై కరుణ చూపడం మనం ఎంతవరకు అయితే ఆపదలు ఉన్నవారిని ఆదుకోము దైవం కూడా మనం కష్టాలు ఉన్నప్పుడు మనకు ఆదుకో కాబట్టి మనకు దైవ సహాయం కావాలంటే మనము ఇతరులకు సహాయం చేయాలి పైన ఇచ్చేటటువంటి చేయి కానీ కింద తీసుకునేటటువంటి ఆ వ్యక్తి చేయి కాదు అది దైవం చేయవుతుంది కాబట్టి మనం ఏదైనా సహాయం చేసినట్లయితే డైరెక్ట్గా అది దైవానికి పంపబడుతుంది కాబట్టి ఈ సహాయ సహకారాలు కూడా చేస్తున్నాము ఇంకోటి లాస్ట్లో ఏంటంటే మనమందరము ఈ ఆల్ ఇండియా లెవెల్లో ఎన్నో కులాలు మతాలు వర్గాలు ఉన్నాయి మరి ఇవన్నిటి ఉన్నప్పటికీ కూడా మనలో ఏకత్వం భిన్నత్వంలో ఏకత్వం అనేటటువంటి విషయం ఉంది అందువరకే మనలో సహనము ఓర్పు సుహృద్భావము వాత్సల్యము ఇవి ఉన్నంతసేపే మన దేశంలో శాంతి నెలకొల్పబడుతుంది కాబట్టి దేశంలో శాంతి రావాలంటే సౌఖ్యము రావాలంటే మనమందరము కలిసి ప్రశాంతంగా జీవితం గడిపేటటువంటి వాతావరణం మనము నెలకొల్పినట్లయితే అది అందరూ డెవలప్ కావచ్చు కాబట్టి మన దేశ సమృద్ధి కోసం అభివృద్ధి కోసం మనమందరము అంటే పాడుపడవలసి ఉంటుంది కాబట్టి అందరూ సుఖశాంతులతో జీవితం గడిపేటటువంటి పరిస్థితులు మనం కల్పించాలని వారు ఆశిస్తూ ఆశించారు ఆ తర్వాత మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే ఫస్ట్లో మనం ఈ వన్ మంత్ ఏదైతే క్యాంపెయిన్ ఉందో మహాప్రభ సుల్లాసుల జన్మదిన మాసాన్ని పురస్కరించుకుని ఈ ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్ నుండి ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ వరకు ఈ ఏమేం చేయబోతున్నాం అనేటటువంటి విషయాలు మా ప్రెస్ మిత్రులందరికీ వివరించడం జరిగింది అదేవిధంగా తదనుగుణంగా అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది చివరగా ఈ మూడు రోజుల ఎక్స్పో ఉంది ఎగ్జిబిషన్ ఉంది ఎందుకంటే ఈ స్కీమ్ ఈ ఒక నెల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహాప్రవక్త సల్లాహు సల్లం వారు బోధించినటువంటి విషయాలు కేవలం ముస్లింల మాత్రమే వర్తించవు మహాప్రవక్త సల్లాహు సల్లం అందరి ప్రవక్త కారుణ్యమూర్తిగా అతను అభిర్వదించాడు కాబట్టి ఇతని బోధనలు మహాప్రభులాతనం వారి బోధనలు అందరికీ చేరవేయడానికి ప్రయత్నం చేశాము ముస్లింలు ముస్లిమేత అందరికీ కూడా అది కాకుండా మనిషికి ఆ తర్వాత మగవారైనా ఆడవారైనా వాళ్ళు నాలుగు స్టేజ్లో ఉంటారు అంటే ఒక తండ్రి రూపంలో ఒక కొడుకు రూపంలో ఒక భర్త రూపంలో ఒక అన్న రూపంలో ఉంటాడు మరి ఆడవాళ్ళైతే ఒక తల్లి రూపంలో ఒక బిడ్డ రూపంలో ఒక భార్య రూపంలో ఒక చెల్లి రూపంలో ఉంటారు మరి ఈ కుటుంబ వ్యవస్థ అనేటటువంటిది ఈ నలుగురు పురుషులు మరి నలుగురు స్త్రీలు ఏవైతే ఉన్నారో వాటి మీద ఆధారపడి ఉంది కాబట్టి కుటుంబ వ్యవస్థ సౌఖ్యంగా సజావుగా ఎలా సాగుతుంది మహాప్రవక్త సల్లా ఏ విధంగా భోజించారు తండ్రి పాత్ర ఏముంది తండ్రి పాత్ర కేవలం అన్న పానీయాలు తన పిల్లలకు అందించడమే కాదు వారికి మంచి సంస్థ అంటే మంచి విద్య బోధనలు చేయాలి వారికి సరైనటువంటి మార్గం చూపాలి మరి అలాంటప్పుడే వాడు పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులకు సేవిస్తారు మరి ఆ విధంగా జరగడం భర్త ఉన్నప్పుడు భార్యల పిల్లలతో ప్రేమగా ఉదారంగా वास्तअलींगा ఉండాలి హాయ్ దిస్ ఇస్ నిహా షెట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు జి కే న్యూస్ హాయ్ ఎవరీబడీ సబ్స్క్రైబ్ టు జి కే న్యూస్